అందరికీ నమస్కారం. కూనిసెట్టి శ్రీనివాస్ ఛానల్ స్వాగతం. ఈరోజు ఒక అంశాన్ని మీ ముందు తీసుకొస్తాను. మనందరికీ కూడా ఆది శంకరాచార్యుల వారు తెలుసు. ఆది శంకరాచార్యుల వారు అంటే హిందూ మతానికి, సనాతన ధర్మానికి ఆయుపట్టు. ఇది కొన్ని వేల సంవత్సరాల కిందటే ఈ ధర్మాన్ని బతికించడం కోసం ఆయన భారతదేశం అంతా అతి చిన్న వయసులోనే సంచరించి హిందూ ధర్మం తాలూకా గొప్పతనం, సనాతన ధర్మం తాలూకా గొప్పతనాన్ని ఆయన వివరించి చెప్పి కన్విన్స్ చేయగలిగారు. అలాగే బౌద్ధులు అతనితో వాగ్వాదానికి దిగారు, బౌద్ధ మతం గొప్పదని చెప్పి. వాళ్ళని కూడా ఎటువంటి మాటలు చెప్పకుండా వాళ్ళకి ధర్మం తాలూకా గొప్పతనం, సనాతన ధర్మం, హిందూ ధర్మం తాలూకా గొప్పతనాన్ని కని చెప్పి కన్విన్స్ చేసి వాళ్ళని హిందూ మతంలోకి మారే విధంగా, అలాగే హిందూ అన్నా బౌద్ధ మతం అన్నా ఒక్కటే, చెప్పే విధానాలు వేరు కానీ రెండు ఒక్కటే అనే భావన వచ్చేటట్టుగా వాళ్ళలో మార్పు తీసుకొచ్చి మళ్ళీ భారతదేశంలో మేము బౌద్ధ మతాన్ని ప్రచారం చెయ్యము అని విదేశాలకి పోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఆది శంకరాచార్యుల వారు. హిందూ ధర్మం ప్రకారం ఆది శంకరాచార్యుల వారిని ఏమంటారంటే శివుడి తాలూకా అంశ, గుండు శివుడు శివుడి తాలూకా అంశ అని కానీ చెప్తూ ఉంటారు. ఆయన పేరు మీద కానీ అనేకమైనటువంటి కీర్తనలు అనేక ఇవన్నీ కూడా రాయడం జరిగింది. ఆది శంకరాచార్యుల వారు రాసినటువంటి అనేకమైనటువంటి పుస్తకాలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. ఆయన ధర్మాన్ని బతికించారన్నమాట. బతికించడం అంటే చనిపోయిందని కాదు, కానీ పునః పునఃప్రారంభం అనమాట. మళ్ళీ ఏదైనా ఒక విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పుకోకపోతే దాని మీద అవగాహన తగ్గుతుందన్నటువంటి భావంతోనే ఆయన ముందుకెళ్ళారు. అయితే ఇప్పుడు ఎందుకు మీరు దా ఆయన గురించి చెప్తున్నారు, ఆయన గురించి ఈ అందరికీ తెలుసు కదా అంటే చిన్నజీయర్ స్వామి గారు ఆయన్ని విమర్శించారు. చిన్నజీయర్ స్వామి గారు ఎందుకు విమర్శించారు? చిన్నజీయర్ స్వామి గారికి ఆ స్థాయి ఉందా? ఒక అంత ఆదిశంకరాచార్యుల వారిని విమర్శించే స్థాయి చిన్నజీయర్ స్వామికి ఉందా? ఎందుకంటే చిన్నజీయర్ స్వామి గారి లాగా చందాలు కలెక్ట్ చేయడం కానీ, పెద్ద పెద్ద ఆశ్రమాలు కోట్లాది రూపాయలు వెచ్చించి ఆశ్రమాలు కట్టడం కానీ ఎప్పుడూ ఆ రాజశంకరాచార్యుల వారు చేయలేదు. ఆయన మఠం ఇప్పుడు కాలడిలో ఉంది. కాలడి నేను స్వయంగా వెళ్ళి చూశాను. కాలడిలో వాళ్ళ తాలూకా పురో ఇది వేదాన్ని అభ్యసించేటువంటి వేద పాఠశాలలు ఇవన్నీ ఉన్నాయి ఇప్పటికీ కూడా, అది నడుస్తూ ఉంది. చిన్నజీయర్ స్వామి గారు లాంటి వాళ్ళు రాజకీయ నాయకులతో పొత్తులు పెట్టుకోవడం, లేదంటే ఆన్లైన్ని పొగడ్డం, వినాయకుడిని తిట్టడం, అలాగే ఆది శంకరాచార్య వాళ్ళని తిట్టడం, ఆయన్ని అందరూ మర్చిపోతున్నారు అనేటప్పటికి ఫోకస్ అవ్వడం కోసం చూసారా రాజకీయ నాయకులు, కొంతమంది యూట్యూబర్సు, ఈ మధ్యన యూట్యూబర్స్ కూడా ఎవరో ఒకరిని తిడితే ఆయన్ని తిట్టడం మొదలుపెట్టి మళ్ళీ హైలైట్ చేస్తారు. ఆయన మర్చిపోయారన్న టైంలో ఎవరో ఒకరిని తిట్టి హైలైట్ అవ్వడం, ఈ రకమైనటువంటి వ్యవస్థ రాజకీయాల్లోని పబ్లిక్లో ఉంది. కానీ ఆ రకంగా ప్రవర్తించడం మంచిది కాదు. చిన్న చిన్నజీయర్ స్వామి సమ్మక్క సారక్కను కూడా విమర్శించారు ఆయన. అలాంటి పద్ధతి మంచిది కాదు. నువ్వు స్వామీజీ అయినప్పుడు హిందూ మతంలో శివకేశవులన్న భేదం లేదు, అభేదం అని చెప్పుకుంటున్నటువంటి దాంట్లో మళ్ళీ నువ్వు రెండు వర్గాల్ని తీసుకురావడం అనేటువంటి సరిపద్ధతి కాదు. ఇలాంటి కొనసాగితే నీ మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, అలాగే కేసులను ఎదుర్కోవాల్సి ఉంటుంది, చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. నేను వార్నింగ్ ఇస్తున్నాను అనుకుంటే వార్నింగ్ ఇస్తున్నానని చెప్పొచ్చు చిన్నజీయర్ స్వామికి. చిన్నజీయర్ స్వామి ఆశ్రమాలు నేను కూడా వెళ్ళాను. అక్కడ ఒక పెద్ద విగ్రహం ఒకటి కట్టించారు, అది కూడా నేను చూశాను. కానీ అది సరైన పద్ధతి కాదు. ఒక హిందూ మతాన్ని రెండుగా చేల్చడానికి ప్రయత్నం చేయడం, ఇతర మతస్థుల దగ్గర డబ్బులు తీసుకున్నావో లేకపోతే వాళ్ళ ఒత్తిడికి లోనయ్యావో, ఏ రాజకీయ నాయకులు ఒత్తిడి కన్నా వాళ్ళు తిడితే మేము పదవులు ఇస్తామని ఎవరైనా అన్నారేమో కానీ మీకు హైదరాబాద్లో, మీ తెలంగాణలో కొన్ని రాజకీయ పార్టీలు హిందూ మతాన్ని తిడితే పదవులు ఇస్తారు. అలాగా నువ్వేం మొబిలైజ్ చేయవేమో, అది కూడా మంచి పద్ధతి కాదు, జాగ్రత్తగా ఉండాలి. ఆ పద్ధతి మాత్రం ఇలాంటి వారిని నమ్మొద్దు. ముఖ్యంగా నేను హిందువులకు చెప్పేది ఏంటంటే, హిందువులు కాదు అన్ని మతస్థులు కూడా ఎవరైనా రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే మాత్రం నమ్మొద్దు. అవి దేవుడు అందరికీ దేవుడే. మీరు మా దేవుడు గొప్ప మీ దేవుడు గొప్ప అని ఎప్పుడూ చెప్పను. అలా చెప్తే నేను మూర్ఖుడిని అవుతాను కాబట్టి. అలా కొన్ని మతస్థులు చెప్తే మా దేవుడే మూ మంచోడు, మిగతా వాళ్ళందరినీ చంపేద్దామని చెప్పి, అలా హిందూ ధర్మం కానీ ఎప్పుడు సనాతన ధర్మం ఎప్పుడు చెప్పలేదు. హిందువులు ప్రపంచంలో ఎక్కడున్నా శాంతిగానే ఉంటారు. వాళ్ళ వల్ల ప్రపంచంలో ఎవ్వరికీ హాని జరిగినట్టు ఇప్పుడు వరకు రికార్డు కూడా లేదు, చరిత్ర కూడా చెప్పలేదు. జాగ్రత్తగా మాట్లాడాలి చిన్నజీయర్ స్వామి, చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించాలి. ఈ పద్ధతి మాత్రం మంచిది కాదు. జై హింద్, భరత మాతాకి జై.